ఛానల్లోకి స్వాగతం. మే 23వ తేదీన వస్తున్నటువంటి బౌద్ధ పౌర్ణమి నుండి తులారాశి వారికి అఖండ రాజయోగం అనేది కనిపిస్తుంది. తులారాశి వారు తప్పకుండా ఈ వీడియో చూసి తీరాల్సిందే. అయితే తులారాశి వారి యొక్క జీవితంలో బౌద్ధ పౌర్ణమి నుండి ఎటువంటి గోచార ఫలితాలు కనిపిస్తున్నాయి, అఖండ రాజయోగం కారణంగా ఎటువంటి అద్భుతమైన ఫలితాలను వారు సొంతం చేసుకోబోతున్నారు, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. అలాగే తులారాశి వారికి ఎటువంటి దేవతారాధన మేలు చేస్తుందో కూడా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు మరియు విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదాలలో జన్మించిన వారు తులారాశికి చెందుతారు. ఇది రాశి చక్రంలో 7వది. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ తులారాశి వారి యొక్క మనస్తత్వాన్ని మనం చూసినట్లయితే కనుక వీరికి దైవభక్తి అధికంగా ఉంటుంది. ఉన్నత స్థానాలను అధిరోహించడానికి ఎప్పుడూ కష్టపడుతూనే ఉంటారు. అలాగే తులారాశి వారు ఎంత సంపాదించినా కానీ దాన్ని ఖర్చు చేసే స్వభావాన్ని కలిగి ఉంటారు. కాబట్టి డబ్బును స్థిరాస్తిలోకి మార్చుకుంటే మంచిది. అలాగే మనోచాంచల్యం వీరిలో అధికంగా ఉంటుంది. మాట మీద నిలబడే తత్వం ఉండదు. కాబట్టి వీరు ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. మంచి మార్గదర్శకత్వ ప్రతిభను వీరు కలిగి ఉంటారు. అలాగే జీవితంలో అత్యున్నత శిఖరాలను అధిరోహిస్తారు. వ్యక్తిగత సామర్థ్యాన్ని ఎప్పటికప్పుడు అభివృద్ధి చేసుకుంటూనే ఉంటారు. జీవితాన్ని ఎప్పుడూ కూడా పోటీగా తీసుకుంటారు. ఈ విధంగా తులారాశి వారిలో చాలా మంచి లక్షణాలు ఉంటాయి. అయితే మే 23వ తేదీన వస్తున్నటువంటి బౌద్ధ పౌర్ణమి నుండి తులారాశి వారికి అఖండ రాజయోగం అనేది కనిపిస్తుంది. చేపట్టిన ప్రతి పనిలో సక్సెస్ తో ముందుకు దూసుకుని వెళ్లగలుగుతారు. విదేశాలకు వెళ్లటానికి ఎంతో కాలంగా ప్రయత్నాలు చేస్తున్న వారి యొక్క కోరిక కూడా ఈ సమయంలో తీరే అవకాశాలు కనిపిస్తున్నాయి. విదేశీయానం లాభదాయకంగా కనిపిస్తుంది. విదేశాలకు వెళ్లటానికి మీరు అంతకుముందు ప్రయత్నాలు చేస్తున్నప్పుడు ఎటువంటి ఆటంకాలైతే మీకు వచ్చాయో ఆ ఆటంకాలన్నీ కూడా తొలగిపోతాయి. డబ్బు సమకూరుతుంది. అలాగే కుటుంబ సభ్యుల నుండి, సన్నిహితుల నుండి మద్దతు కూడా మీకు లభిస్తుంది. విదేశాలకు వెళ్లాలి అనే మీ యొక్క కోరిక నెరవేరుతుంది. అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. అలాగే ఆర్థిక పరంగా కూడా 2-3 ఆదాయ మార్గాల ద్వారా డబ్బును సంపాదించడానికి మీకు మంచి సలహాలు లభిస్తాయి. ఈ విధంగా నూతన వ్యక్తుల పరిచయం కూడా మీకు ఉండబోతుంది. వారి మూలంగా మీ భవిష్యత్తు ఒక కీలకమైన మలుపు తిరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. వంశపారంపర్యంగా మీకు దక్కాల్సిన ఆస్తులను మీరు దక్కించుకోగలుగుతారు. కోర్టు కేసుల్లో వివాదాల్లో ఉన్నటువంటి మీ యొక్క ప్రాపర్టీస్ ని విడిపించుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే కబ్జాకి గురైనటువంటి మీ యొక్క ప్రాపర్టీస్ ని విడిపించుకోవటానికి మీరు చేసే ప్రయత్నాలు కూడా ఫలించబోతున్నాయి. అలాగే ఈ తులారాశి జాతకులు ఏ అంశాలైతే కోర్టు కేసుల్లో కనుక ఉండి ఉన్నాయో తీర్పు మీకు అనుకూలంగా వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే తులారాశి జాతకులు వివాహం కోసం వారు చేసే ప్రయత్నాలు కూడా ఫలించబోతున్నాయి. చక్కటి భాగస్వామి అతి త్వరలో మీ ముందుకు వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ప్రేమ వ్యవహారాల్లో ఉన్నవారికి పెద్దల నుండి ఆమోదం కూడా లభిస్తుంది. ముఖ్యంగా ఆర్థిక పరంగా మీరు అద్భుతమైన అవకాశాలను అందిపుచ్చుకుంటారు. కెరియర్ పరంగా అవకాశాలు వస్తాయి. ఆర్థిక పురోగతి ఉద్యోగస్తుల జీవితంలో కనిపిస్తుంది. ప్రమోషన్ కోసం అర్హత ఉండి పొందుకోలేకపోతున్న ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో ఈ సమయంలో ప్రమోషన్ పొందుకోవటానికి పరిస్థితులు అన్ని కూడా మీకు అనుకూలంగా కనిపిస్తున్నాయి. మీ యొక్క శ్రమను మీ పై అధికారులు గుర్తిస్తారు. మీ తోటి ఉద్యోగస్తులతో ఉన్న విభేదాలు కూడా పరిష్కారమవుతాయి. అలాగే మీ పై అధికారులు మీపైన ప్రశంసల వర్షాన్ని కురిపించబోతున్నారు. ఈ విధంగా మీ జీవితంలో ఒక్క అంశమని కాదు, చాలా అంశాల్లో అనుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. చిన్న చిన్న సమస్యలు, ఒడిదుడుకులు ఉన్నప్పటికీ వాటిని అధిగమించి మీరు ముందుకు సాగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ విధంగా తులారాశి వారి యొక్క జీవితంలో బౌద్ధ పౌర్ణమి నుండి అంటే మే 23వ తేదీన వస్తున్నటువంటి బౌద్ధ పౌర్ణమి నుండి గ్రహస్థితి వీరికి చాలా అనుకూలంగా ఉంది. అఖండ రాజయోగాన్ని వీరు పొందుకోబోతున్నారు. అఖండ రాజయోగాన్ని వీరు పొందుకోబోతున్నారు. శివారాధన వీరికి మేలు చేస్తుంది. అలాగే శుభప్రదమైన మంగళవారం రోజు హనుమంతుడికి నెయ్యితో దీపాన్ని వెలిగించండి. అలాగే హనుమంతుడి ఆలయానికి వెళ్లి ఒక పొడవాటి వస్త్రాన్ని హనుమంతుడికి సమర్పించండి. అలాగే శని భగవానుడిని కూడా నిత్యం ఆరాధించండి. ముఖ్యంగా దాన ధర్మాలు చేయండి. అవసరాలు ఉన్నవారికి మీ శక్తి మేరకు మీరు చేసే దాన ధర్మాలు అపారమైన పుణ్య ఫలితాన్ని మీకు అనుగ్రహిస్తాయి. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.